ఓటు వేస్తే మీకు ప్రతి నెల ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు, అంటే ఒక ఒక మహిళా కుటుంబంలో, ఒక పేద మహిళా కుటుంబంలో ఒక మహిళకు సంవత్సరానికి లక్ష రూపాయలు లక్ష రూపాయలు మహాలక్ష్మి పథకం కింద మేము ఇవ్వబోతున్నాం. తర్వాత నిరుద్యోగులకు కూడా లక్ష రూపాయలు ఎవరైతే చదువుకుంటారో సంవత్సరానికి వారికి కూడా నిరుద్యోగులకు కూడా లక్ష రూపాయలు ఇవ్వబోతున్నాం. అదేవిధంగా దేశవ్యాప్తంగా మీరు చెప్పినట్టుగా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయిన వెంటనే వంద రోజులు అన్నాడు. ఇంకా అంతకంటే ముందే దేశవ్యాప్తంగా ఖాళీ ఉన్న ఉద్యోగాన్ని కూడా భర్తీ చేస్తానని చెప్పి రాహుల్ గాంధీ హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏదైతే రైతులు ఈరోజు నష్టపరిహారం ఉందో, రైతులు వర్షాలు పడక విలువిల్లాడుతూ అప్పులు చేసి లాస్ట్లో భార్యల తాలిబొట్టును తాకట్టు పెట్టి ఈరోజు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఉంది. ఏ రైతులన్నా పట్టించుకుంటున్నారా? ఈరోజు బీజేపీ ప్రభుత్వం పట్టించుకుందా? లేకపోతే వైఎస్ఆర్సీపీ పార్టీ పట్టించుకుందా? లేదా గతంలో చంద్రబాబు నాయుడు పట్టించుకున్నాడా? ఒక్క రూపాయి రైతులకు రుణమాఫీ చేశారా? వేల కోట్ల రూపాయలు కార్పొరేట్ శక్తులకు ఈరోజు నరేంద్ర మోడీ రుణమాఫీ చేస్తున్నాడు. వాళ్ళకు బ్యాంకులు ఎగ్గొట్టి పోతుంటే వాళ్ళకు రుణమాఫీ చేస్తున్నాడు.
మీటింగ్లో ఉన్నా.
ఒక రైతు యాభై వేల రూపాయలు కట్టకపోతే వాడి ఇంటికాడికి పోయి జప్తు చేస్తున్నారు. ఇది ఎక్కడ న్యాయము? అదే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రైతులకు రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తాం, రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తాం. గతంలో చేసిన చరిత్ర కూడా కాంగ్రెస్ పార్టీది. మనం ఆలోచన చేసి కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని చెప్పి ఓటర్లందరినీ కూడా నేను మహాశయులందరినీ కూడా కోరుతున్నాను. దయచేసి, ఎందుకంటే ఈ కబ్జాదారులకు, ఈ మైనింగ్ దారులకు, మాఫియాదారులకు ఓట్లు వేసినారంటే మళ్ళీ రాష్ట్రాన్ని లూటు చేస్తారు, ఈ ప్రాంతాన్ని కూడా లూటు చేస్తారు. కాబట్టి దయచేసి సామాన్యులకు అవకాశం ఇవ్వండి. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయినా అంటే ఈ దేశానికి ఎంతో శ్రీరామ రక్షలాగా ఉంటాడు రాహుల్ గాంధీ గారు. అదేవిధంగా రాష్ట్రానికి కూడా ప్రత్యేక హోదా మొదటి సంతకం పెట్టడం జరిగింది. రాయలసీమ ప్రాంతం వెనుకబడి ప్రాంతం ఉంది. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలంటే ఒక సాగు తాగునీరు సంబంధించిన ప్రాజెక్టు కట్టాలన్నా, లేదా ఇక్కడ పరిశ్రమలు తీసుకురావాలన్నా ఇవన్నిటికి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ రెండు వేల పద్నాలుగులో తిరిగి అధికారంలోకి వచ్చిండినా ఈరోజు రాష్ట్రం సస్యశ్యామలం అయ్యేది, రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందేది. అయినప్పటికీ కూడా మేము పెట్టినటువంటి విభజించినటువంటి పథకాలే తీసుకొచ్చి ఈరోజు విద్యా సంస్థలు పదకొండు విద్యా సంస్థలు మేము పెట్టినట్టువే, ఇల్లే కొత్తగా పెట్టినట్టు కాదు. ఇదే నరేంద్ర మోడీ వెంకన్న సాక్షిగా చంద్రబాబు నాయుడు ఇద్దరు అలయన్స్లో ఉన్నప్పుడు ఈ రాష్ట్రానికి పదిహేను ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పడం జరిగింది. మరి ఇచ్చినాడు పదిహేనులో. మరి ఇదే రెండు వేల పంతొమ్మిదిలో ఇదే చంద్రబాబు నాయుడు నరేంద్ర మోడీని వ్యతిరేకించి బయటికి రావడం జరిగింది. అదే పవన్ కళ్యాణ్ వాజ్పేయి నటించారని చెప్పి చెప్పడం జరిగింది. అదే మళ్ళీ నరేంద్ర మోడీతో మళ్ళీ భుజం భుజం తడుకొని ఈరోజు ఒక బానిసగా మారిన వ్యక్తులు చంద్రబాబు నాయుడు. అదే బానిసకు మళ్ళా చంద్రబాబు నాయుడుతో పాటు తోడుగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఒక బానిస. ప్రత్యక్షంగా వాళ్ళు మద్దతు ఇస్తుంటే పరోక్షంగా జగన్మోహన్ రెడ్డి మద్దతు ఇస్తున్నాడు. మళ్ళీ వీళ్ళ మీకు ఈరోజు ముస్లిం మైనార్టీలకు ఎంతో సీఏ, ఎన్ఆర్సీ, ఎన్పీ లాంటి చట్టాలు తీసుకొచ్చి ఈరోజు ఒక మతాల మధ్య చిచ్చు పెట్టి, కులాల మధ్య చిచ్చు పెట్టి, అన్న అన్నాదమ్ముల మధ్య చిచ్చు పెట్టి, రాష్ట్ర గోత్రాల మధ్య చిచ్చు పెట్టి ఈరోజు ఈ రాష్ట్రాన్ని, దేశంలో ఉన్నటువంటి వ్యక్తులను సమానంగా చూడకుండా చేస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి ఈరోజు వీళ్ళు మద్దతు ఇస్తున్నారు. మళ్ళా ఇలాంటి ప్రాంతీయ పార్టీకి మీరు ఓట్లేస్తారా అని నేను అడుగుతున్న ప్రజలను. అదేవిధంగా ఈ దేశంలో ఎవరైనా సరే ఒక మణిపూర్ సంఘటన ప్రతి వాడు చూసేవాడు కూడా అయ్యో పాపం అని చెప్పి మానవత్వంతో ప్రశ్నించే వాళ్ళు ఉన్నారు. మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీ చంద్రబాబు నాయుడు మణిపూర్ సంఘటన అంత జరుగుతుంటే, క్రైస్తవుల పైన అంత ఊచకోత జరుగుతుంటే ఏనాడన్నా మాట్లాడాడా? ఏనాడన్నా ప్రశ్నించినాడా? అదేవిధంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గత ఎన్నికల్లో బైబిల్ చేత పట్టుకొని తిరిగినాడు, క్రైస్తవులు నేను, క్రైస్తవులు నాకు అందరూ ఓటేయండి అని చెప్పి. అదే క్రైస్తవులు వారు ఊచకోత వస్తుంటే, వాళ్ళపైన దాడులు చేస్తుంటే ఏనాడన్నా ప్రశ్నించాడా నరేంద్ర మోడీని? మరి ప్రశ్నించాలి. అలాంటి వ్యక్తికి మన క్రైస్తవులు ఎక్కడి నుంచి ఓట్లు వేస్తారని చెప్పి అనుకుంటున్నాడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. క్రైస్తవులు ఆలోచన చేయండి, మీకు రక్షణ కావాలన్నా, ముస్లింలకు రక్షణ కావాలన్నా, హిందువులకు రక్షణ కావాలన్నా, ఏ ఒక్క మతానికి కూడా అందరు స్వేచ్ఛగా జీవించాలన్నా, స్వేచ్ఛగా మాట్లాడాలన్నా అది ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ.